Hello beautiful family, welcome back to our channel.
Audio Jungle.
ఇదైతే ఈవినింగ్ vlog అండి. మేమైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తాం అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయొద్దు. అండ్ మా బాబు అయితే అరుస్తున్నాడు, వింటున్నారు కదా, పదా వెళ్దాం టైం అవుతుంది అన్నట్టు. సరే ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాము.
ఇప్పుడైతే మేము స్టార్ట్ అయ్యామండి. బట్ ఎక్కడికి వెళ్ళాలో అయితే అర్థం కావట్లేదు. అయితే మా హస్బెండ్ అడిగారు, ఏమైనా తింటావా అంటే, హా బిర్యానీ తినాలని ఉంది అని అయితే చెప్పాను. వెంటనే ఫోర్ ఏఎం బిర్యానీ తీసుకెళ్లారు కాంప్లెక్స్ దగ్గర. అక్కడే తిందాం అనుకున్నాం. బట్ రోడ్ మీద కదా, వెహికల్స్ ఉంటాయి, బాబుతో అంత సేఫ్ కాదు అనిపించింది. సో అందుకే పార్సల్ తీసుకొని అయితే రిటర్న్ అయిపోయాము. వెళ్తున్నప్పుడు మా హస్బెండ్ అన్నాడు, పెట్రోల్ అయిపోయింది బండిలో, పద పెట్రోల్ వేయించుకుందామని. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. బట్ మా హస్బెండ్ ఎందుకో తెలియదండి, ఎక్కడ పడితే అక్కడైతే పెట్రోల్ వేయించరు. ఓన్లీ siripuram పెట్రోల్ బంక్స్ ఉంటాయి కదా, అక్కడే వేయిస్తారు. నాకు తెలిసినంత వరకు వైజాగ్లో అయితే పెట్రోల్ బంక్స్లో అయితే ఈ టూ అయితే చాలా పెద్దవి అనుకుంటున్నాను. మీకేమైనా తెలిస్తే అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకైతే అక్కడ పెట్రోల్ కొట్టించుకొని బండికి గాలి కొట్టించుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఫుల్ జోక్స్ అండ్ అల్లరి అవన్నీ చేసాం. బట్ వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే వెహికల్ సౌండ్స్ వల్ల గోల గోల, నా వాయిస్ అయితే మీకు అస్సలు వినిపించట్లేదు. సో అందుకే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒకటి చూసానండి, ప్లాంట్స్తో హెచ్పి అని అయితే రాశారు. నాకు అదైతే చాలా అందంగా అనిపించింది. సో చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను లాస్ట్లో, మీరు కూడా చూడండి. నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాలా ఎంతమందికి నచ్చుతుందో నేను చూద్దాం అనుకుంటున్నాను.
వీడియో లాస్ట్ వరకు చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన వీడియోస్ ఏం పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you, bye bye.